జై బీసీ, జై బీసీ. ఇందిరా ఉస్మానియా, ఇందిరా ఉస్మానియా, ఇందిరా ఉస్మానియా. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై బీసీ.
ఈ యొక్క రాజ్యాంగ సవరణ కాదు, ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రాజ్యాంగ సవరణ చేసి యాభై పర్సెంట్ క్యాప్ని దాటకూడదో, ఈ నైన్త్ షెడ్యూల్ కూడా యాభై పర్సెంట్ దాటడానికి ఇది రాజ్యాంగ సవరణ. ఇది అన్ని రకాలుగా చట్టబద్ధత కలిగిన కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉన్నటువంటి ఈ యొక్క చట్టం ఇది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం గిన బీజేపీ మెజారిటీ ఎంపీలు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసుకోకుండా వాళ్ళకే వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే నైన్త్ షెడ్యూల్ కాకుండా ఇంకా రెండు మార్గాలు కూడా ఉన్నాయి, కానీ అది సాధ్యమయ్యే పని కాదు. ఎట్లయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఉందో అది వాళ్లకు ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదిక మీదుగా విద్యా ఉద్యోగాలు ఉన్నాయో బీసీలకు కూడా అట్లా ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీన్ ఫోర్ సవరించుకోవచ్చు. లోకల్ బాడీస్లో two forty two D and T six కూడా సవరించుకోవచ్చు. కానీ అది సవరించాలంటే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలు రాజ్యసభ లోక్సభలో ఉన్న వాళ్ళు అనుకుంటే ఆ రాజ్యాంగ సవరణ కూడా జరుగుతుంది. అల్టిమేట్ గా అది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కులగణన తర్వాత ఆ ఆ యొక్క పోరాటాన్ని కూడా మేము ఇక్కడి నుంచే ప్రారంభిస్తామని మీతో మనవి చేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఏదైతే యాక్షన్ ప్లాన్ ఉందో సోదరుడు చిరంజీవులు గారు విశాలంగా గారు కలిసి వీళ్ళు తయారు చేసినారో, ఏదైతే మనకు మూడు తారీఖు నాడు ఫస్ట్ మూడు తారీఖు నాడు మేము యొక్క అప్పీల్ ఏముందంటే మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మా కమ్యూనిటీ వాళ్ళకి బంధువులకి మీరు ఒక మండల ఆఫీసులో ఒక టైం నిర్ణయించుకొని, టైం కూడా మా వాళ్ళే నిర్ణయించితే బెటర్ ఏమో చిరంజీవులు గారు మూడు తారీఖు నాడు ఏదన్నా టైం నిర్ణయిస్తే ఆ టైంకు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర గుమిగూడి వందన రెండు వందల మూడు వందల ఐదు వందల మంది ఒక్కసారి గుమిగూడి ప్రెస్ని పిలిచి వాళ్ళంతా మూక ఉమ్మడిగా ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఆ వినతి పత్రాన్ని ఇవ్వాలా. ఆ వినతి పత్రం మోడల్ కూడా తయారవుతుంది. ముఖ్యంగా రాజ్యాంగంలో సవరణ జరగాల, దీనికి నలభై రెండు పర్సెంట్ లోకల్ బాడీల్లో ఒక్క బీసీలకు మాత్రమే, ఎస్సీ ఎస్టీలకు మా డిమాండ్ ఏంది, వాళ్ళకు కులగణన తెలంగాణ ప్రభుత్వం చేసిందో ఆ కులగణన లెక్కల ప్రకారం ఇవ్వాలి. కానీ వాళ్ళు కూడా అన్యాయం చేసి టూ థౌజండ్ లెవెన్ కాస్ట్ సెన్సస్ ప్రకారం ఇవ్వడము అది అన్యాయమే. ఇప్పుడు ఇప్పుడైతే వాళ్ళు ప్రపోజ్ చేసిన కాడికి సాధించుకొని దానికి పోరాడతాము. అది ఎప్పుడైనా రాజ్యాంగ సవరణ అక్కర్లేదు, వాళ్ళు లోకల్ దాంట్లో ఇవ్వచ్చునది. దాని తర్వాత మనకు నాలుగు తారీఖు నాడు నాలుగు తారీఖు నాడు కలెక్టరేట్ ఆఫీస్లో అక్కడ మేమందరినీ అప్పీల్ చేస్తున్నాము. ఎన్ని సంఘాలు ఉన్నాయో, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలు అందరి సంఘంతో సంబంధం లేకుండా ఒక మూక ఉమ్మడిగా వెళ్ళి మనము కలెక్టరేట్ దగ్గర ఈ యొక్క వినతి పత్రాలు ఇచ్చి పెద్ద ఎత్తున అక్కడ ప్రెస్ కవరేజ్ అయ్యేటట్లు కూడా చూసుకొని, దాని తర్వాత ఆరు తారీఖు నాడు చీఫ్ సెక్రటరీకి ఇన్ని జిల్లాలకు వెళ్ళి కొంతమంది ప్రతినిధులు వచ్చి మేము ఇక్కడ మూక ఉమ్మడిగా వెళ్ళి చీఫ్ సెక్రటరీకి ఒక ఒక వినతి పత్రాన్ని ఇస్తాము. మూక ఉమ్మడిగా వినతి పత్రాన్ని ఇచ్చిన తర్వాత ఏడవ తారీఖు నాడు మొత్తం జిల్లాలకు వెళ్ళి ప్రతినిధులను తయారు చేసుకొని మేమైతే ఫస్ట్ మేమైతే ఈ ఒక కామారెడ్డి పట్టణంలో ఒక పెద్ద మీటింగ్ పెట్టుకొని అవగాహన సదస్సును పెట్టుకొని మళ్ళా ఎప్పుడు మేము చైతన్య యాత్ర చేయాలా, అవగాహన సదస్సులు నడుపుకోవాలా, ఊరూర్లో ఎట్లా మేలుకొల్పాలా, ఊరూర్లో మనకు అన్యాయ అయిన అన్యాయం ఎంత అంత అంత ఎన్ని సంవత్సరాలకు వేల సంవత్సరాలకి వెళ్ళి అన్యాయం అయింది.
నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలంటే కూడా రాజ్యాంగ సవరణ కావాలి. డెబ్బై ఆరవ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాతనే తమిళనాడులో అది తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు కూడా మనకు రాజ్యాంగ సవరణ అవసరం కాబట్టి ఇది కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్రంలో కేబినెట్ ఆమోదించి లోక్సభలో రాజ్యసభలో పాస్ అయిన తర్వాత గవర్నర్ రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేస్తే అప్పుడు ఇది తొమ్మిదో షెడ్యూల్లోకి పోతుంది. సరే, దాని తర్వాత ప్రొసీజర్ వేరే ఉంది, థర్టీ వన్ సియా థర్టీ వన్ బి అదంతా కూడా ఇక్కడ ఉన్న జరుగుతున్నటువంటి దాని గురించి చెప్పొచ్చు. కానీ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే తొమ్మిదో షెడ్యూల్ రక్షణ కావాలి. మళ్ళీ ఈ మధ్య కొంతమంది మీడియా ముందుకు వచ్చి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టిన రక్షణ రాదు, గతంలో పెట్టినవి కూడా పోతుంది అనేటువంటి ఒక వాదన తీసుకురావడం జరుగుతుంది. సో దాని గురించి కూడా మేము గతంలో క్లారిఫై చేసినాం. ముఖ్యంగా తొమ్మిదో షెడ్యూల్లో పెట్టినంత మాత్రాన మేము రివ్యూ చేయకుండా ఊరుకోమని చెప్పేసి రెండు వేల ఏడులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఆ జడ్జిమెంట్కు అనుబంధంగా కూడా మేము కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పటి వరకు తొమ్మిదవ షెడ్యూల్లో రెండు వందల ఎనభై నాలుగు చట్టాలు పెడితే ఏ ఒక్క చట్టం సుప్రీంకోర్టు కొట్టేయలే. అంటే మన చట్టం కూడా కొట్టేయదు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒకటి, కొట్టేయచ్చేమో అని కొందరు అనొచ్చు. సో దానికి కూడా ఏంటంటే మనం చెప్పేది తమిళనాడు వాళ్ళు తొమ్మిదో షెడ్యూల్లో పెట్టుకున్నారు, నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఇప్పటిదాకా దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఏమంటున్నామంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కేసు Janahita versus Union of India కేసులో ఏదైతే బెంచ్ కూర్చొని జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంట్లో దినేష్ మహేశ్వరి అనేటువంటి ఒక జడ్జు ఎవరైతే ఈ జడ్జిమెంట్ రాశారో అతను ఏమంటాడంటే యాభై శాతం సీలింగ్ అనేది రాజ్యాంగ మౌలిక సూత్రం కాదు, దాన్ని రిలాక్స్ చేయొచ్చు అన్నాడు. కాబట్టి ఇవాళ మన రిజర్వేషన్ ఇష్యూస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేది మౌలిక సూత్రం కిందికి రాదు కాబట్టి మనకు రక్షణ ఉంటుందని చెప్పేసి మేము మొదటి నుంచి చెప్తున్నాం. అదేవిధంగా విల్సన్ గారు కూడా ఆ విషయాన్ని గతంలో స్పష్టంగా చెప్పడం జరిగింది.
తెలంగాణ తల్లికి నిలువెల్లా గాయాలైనట. నాలుగు ఉద్యోగాల తేడా వస్తే తెలంగాణ సమస్య అయిందట. అది ఐదు వందల టీఎంసీల నీళ్ల తేడా వస్తే అది తెలంగాణ సమస్య అయిందట. నాలుగు నియామకాల్లో తేడా వస్తే అది తెలంగాణ సమస్య అయిందట. రెండున్నర కోట్ల మంది బీసీల రిజర్వేషన్ సమస్య మాత్రం తెలంగాణ సమస్య కాదా అని అడుగుతుండే. ఇది తెలంగాణ సమస్య కాదా? ఇది మా బీసీల సమస్య. ఏమి రాజనీతి, ఏమి పాలిటిక్స్ ఇది? ఒక ప్రతిపక్ష నేత నుంచి స్పందన లేదు, ఒక ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి నుంచి స్పందన లేదు, వివిధ పార్టీల అగ్రవర్ణ పార్టీల నుంచి ఎలాంటి స్పందన లేదు. అది బీసీల సమస్య, అది బీసీల సమస్య. ఇది బీసీల సమస్య కాదు, ఇది తెలంగాణ రాష్ట్ర సమస్య, ఇది భారతదేశ సమస్య. ఇది బీసీల సమస్య ఎట్లయితది? నిజాం నవాబు ఒక మాట అంటే దాశరథి రంగాచారి తెలంగాణకి నిలువెల్లా గాయాలని అట నిజాం నవాబు దాడి చేస్తే. మరి బీసీలు తెలంగాణ రాష్ట్ర సంపదను నిర్మిస్తున్నవారు, తెలంగాణ సంపదని, తెలంగాణ రాజ్యాన్ని, తెలంగాణలో ఉన్న భూమిని, సమస్త సంపదని సృష్టిస్తున్న కార్మిక కర్షక వర్గమైన రెండున్నర కోట్ల మంది బీసీల రక్త మాంసాలతో తెలంగాణ రాష్ట్రమే తయారై నిర్మాణమవుతున్న ఆ బీసీలు చదువుకోవడానికి, ఉద్యోగాలు చేయడానికి, స్థానిక సంస్థల్లో పాల్గొనడానికి వారికి జీవితాన్ని ప్రసాదించే నలభై రెండు శాతం రిజర్వేషన్ సమస్య తెలంగాణ సమస్య కాదా అది?